What is this?
ఎర్ర టోపీ కాలి నిప్పుకి మండే సూర్యుడికి చిహ్నంగా, పీడితులకు తాడితులకు రెడ్ అలర్ట్గా ఉండి ఆ ఎర్ర టోపీ ఈ రోజు నేరం చేసింది.
ఇంపాసిబుల్.
తెల్లవారి పేపరు తెరిస్తే ఎన్నో కాకి ఘాతుకాలు తాటికాయంత అక్షరాలతో అచ్చవుతుంటే మీరు చదవటం లేదా? లేక అచ్చులు హల్లులు తమకు నోటికి రావా?
మిస్టర్, మీరెవరో చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు.
తక్కువగా మాట్లాడడం, ఎక్కువగా తన్నడం నాకు అలవాటు.
నువ్వు పోలీస్ ఆఫీసర్తో మాట్లాడుతున్నావు అన్నది గుర్తుపెట్టుకో.
ఎముకలు కురికే చలిని ఎడమ చేతి గుప్పెట్లో, చండ్ర నిప్పులు కురిసే ఎండల్ని కుడి చేతి గుప్పెట్లో దాచి, హోరున కురిసే వర్షంలో దారుణంగా తడుస్తూ అనుక్షణం భారతదేశ జనరక్షణ కోసం నిరీక్షణ చేసిన వీరసిపాయిని నేను. ఈ జీవోత్సవం పేరు సరళ. ఆటోవాడు మోసం చేస్తాడని, రిక్షావాడు దగా చేస్తాడని భయపడి రక్షక భటుణ్ణి నమ్మి భక్షింపబడిన దగాపడ్డ చెల్లెలు. వీళ్ళకంటే వాళ్లే మంచివాడని పాపం యమాయకురాలికి తెలియలేదు.
ఎవరు చేశారు ఈ దుర్మార్గాన్ని?
వాడెవడో తెలిస్తే ఇక్కడికి ఎందుకు వచ్చేవాణ్ణి? వాడి కాళ్ళు చేతులు విరిచి బంగాళాఖాతంలో ముంచేవాణ్ణి. వాడి శవం వెళ్లి హిందూ మహాసముద్రంలో తేలేది.
ఎవరో తెలియకుండా ఎవరి మీద కేసు పెట్టమంటారు?
మీ దగ్గర ఉన్న కానిస్టేబుల్స్ అందరినీ వరుసగా నిలబెడితే నేను గుర్తుపడతాను.
కళ్ళు కనిపించావు కదా, ఎలా గుర్తుపడతావు?
కళ్ళున్న మనకు జ్ఞానం సరిగా పనిచేయకపోయినా కళ్ళు లేని వారికి జ్ఞానేంద్రియం చక్కగా పనిచేస్తుంది.
All right, come on constables, అందరూ వచ్చి క్యూలో నిలబడండి.
అందరి నెత్తి మీద టోపీలు ఉన్నాయండి.
రాజకీయ నాయకులు, పోలీసులు అతి జాగ్రత్తగా కాపాడుకునేది టోపీలేనమ్మా. దొంగరాస్కలెవడో ముందే జాగ్రత్త పడ్డాడు.
కమాన్, గుర్తుపడతానన్నావు కదా, కానీ
అవును, ఇతనే ఇతనే.
but how can you tell?
నన్ను మానభంగం చేసినప్పుడు ఇతని ఛాతీ మీద చేయి వేసి నెట్టి వేయడానికి ప్రయత్నించాను. అప్పుడు ఇతని నంబర్ నేను తెలుసుకున్నాను.
నంబరా?
నంబరే నాలుగు నాలుగు ఒకటి. ఇదిగో ఇదే నెంబరు, ఇదే ఇదే number.
To hell with your argument. గుడ్డి దాని ఏదో చెప్తే గుడ్డిగా అతను అరెస్ట్ చేయడమా? No, I can't.
Stop it inspector. చూడమ్మా, పోలీస్ స్టేషన్లోనూ శ్మశానంలోనూ కన్నీళ్లు పెట్టడం వేస్టమ్మా. పోయిన ప్రాణం పోయిన శీలం తిరిగి రావు. పదమ్మా, రేపు వీళ్ళందరినీ కోర్టుకిడ్చి అక్కడ కక్కిస్తాను నిజాన్ని. రామా.
నాకు తెలియదు సార్.
నా మాట వినమ్మా, హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ సర్టిఫికేట్ తీసుకుని.
వద్దండి, పోలీస్ స్టేషన్లోనే జరగని న్యాయం ఇంకెక్కడో జరుగుతుందని నాకు నమ్మకం లేదు.
నిప్పులు కక్కాల్సిన మనుషులు నిరాశావాదంలో ఉండబట్టి దేశంలో దౌర్భాగ్యులు పెరిగిపోతున్నారు. నేను బోట్ క్లబ్ దగ్గరికి వెళ్ళి మీ తమ్ముడు పంపిస్తాను. నీకు భయంగా ఉంటే చెప్పమ్మా, మీ తమ్ముడు వచ్చేదాకా ఇక్కడే ఉంటాను.
ఇంకా భయమే ఉందండి, ప్రాణం తప్ప అంతా పోయిందిగా.
శ్రీకాంత్,
సారీ సార్, ఇక నేను ఏ ఉద్యోగం చేయలేను. నన్ను రిలీవ్ చేయండి.
అక్కను పోగొట్టుకున్న దుఃఖం అలాగే ఉంటుంది. ఓ వారం రోజుల తర్వాత కలు.
అక్కను పోగొట్టుకున్న నీ బాధను నేను అర్థం చేసుకోగలను శ్రీకాంత్. కానీ ఉద్యోగం,
కసిని దాచుకోవచ్చు కానీ కన్నీళ్ళని దాచుకోలేం వైజయంతి. అమ్మా నాన్న పోయిన తర్వాత వాళ్ళిద్దరినీ తనలోనే చూసుకుని బ్రతుకుతున్నాను. తనే లేనప్పుడు ఇక ఏ ఉద్యోగాలు ఎందుకు, ఈ జీవితాలు ఎందుకు?
అందుకని ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి నా ప్రేమతో కూడా రాజీ పడతావా?
సారీ వైజయంతి.
నువ్వు నా కోసం బ్రతకాలి శ్రీకాంత్, నా ప్రేమ కోసం బ్రతకాలి. I want your love. ఈ ప్రపంచంలో నాకున్న ఒకే ఒక ఆత్మీయుడవు నువ్వే. Come on Srikanth, say yes please. I can't live without you. Srikanth, Srikanth.
అయ్యో పారిపోండి రా, పారిపోండి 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 రా, అమ్మో అయ్యో పారిపోండి రా పారిపోండి. అక్కడ ఇరాక్ కూడా బాంబులు వేశాడంట. ఏంటి సార్ అక్కడ బాంబులు దడదడ దడదడ పేలిపోతున్నాయి. అయ్యో అవతలంత గందరగోళం జరిగిపోతుంటే ఇంత తాపీగా హ్యాపీగా ఉన్నావంటే బాబు?
ఎక్కడో ఇరాక్లో బాంబు పడితే ఇక్కడ మన గేరు బాక్సు పగిలిపోతుందా?
కాదు బాబు, అవేవో మిసైల్స్ అంట. టకటక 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 వదిలేస్తున్నారు. రాజమండ్రి చూసి వదిలితే రాజమండ్రి అవుట్, కాకినాడ చూసి వదిలితే కాకినాడ అవుట్, విశాఖపట్నం చూసి వదిలితే విశాఖపట్నం అవుట్, మనమంతా అవుట్ బాబు.
నాది వీరమరణమే గాని నీలాగా నీచ మరణం కాదులే.
అంటే నాది కుక్క చావన్నమాట, డాగ్ డెత్.
ఒకవేళ బాంబు ఇక్కడ కూడా పడితే నా ఫిగర్ ఏమైనా అవుతుందా?
లెఫ్ట్ లెగ్ వెళ్లి అరేబియా మహాసముద్రంలో, రైట్ లెగ్ బంగాళాఖాతంలో పడుతుంది.
మరి బాడీయో?
నీ ఒళ్ళో పడుతుంది.
Thanks మహానుభావులు, చివరికి డెడ్ బాడీ అయినా నాకు వదిలేస్తున్నారు. ఆహా
బాబు, యుద్ధం మన దేశంలో కూడా వస్తుందా బాబు?
వస్తే నీకూడేదేమిటి బొచ్చ? మేడలో ఉన్నవాడు భయపడాలి గాని నీడలేని నీకేమిటి భయం? హ్యాపీగా బ్రతుకు.
దండాలు బాబు.
ఏంటో సార్, వాడికున్న హ్యాపీనెస్ మనకు లేదు. మాకు లేదు సార్, మీకేంటి సార్ ఎంచక్క హ్యాపీ.
మావో, బాంబు ఎప్పుడేస్తారో తెలీదు.
ఏంటి?
ఈ లోపు ఒక్కసారి
ఒక్కసారి
ఒకసారి
నీ బండెక్కి నువ్వు ఉండహే, నీ బండెక్కి బీచ్కు షికారుకు వెళ్ళాలనిపిస్తుంది.
ఆ బండెక్కి
షికారా? ఇప్పుడు బాగోదు, సాయంత్రం రా తీసుకువెళ్తా.
Thank you.
Sir, ఎలికల మందు ఎక్కడ దొరుకుతుంది సార్?
ఎదుటి కొట్లోనే.
నన్ను చంపించే పదార్థాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకున్నాడన్నమాట. అయ్యో నువ్వు అవుట్ రా.
బేబీ బేబీ, కలలు కంటున్నావా బేబీ? వయసొచ్చిన పిల్లకు పెళ్లి చెయ్యాలన్న ఆలోచన నాకు రాకపోవటం తండ్రిగా నా తప్పేనమ్మా. So so
అందుకేనమ్మా నీకు అద్భుతమైన సంబంధం చూసి పెట్టారు. బాబు Manoj.
Hi.
come on come on Manoj, come on. Well, is Mister Manoj. America నుంచి ఉదయమే ఇండియాలో కాలు పెట్టాడు. జస్ట్ నీకో.
యా,
అమెరికాలో బోల్డంత ఆస్తుందట.
ఇండియాలో తరగనంత అంతస్తుంది.
కుర్రాడు అమెరికా చదువు చదువుకుంటున్నాడట.
ఓకే ఓకే, మిగతా విషయాలు మీరిద్దరు మాట్లాడుకోండి. Okay, best of luck. Come on come on.
how do you do?
Fine.
Shall I kiss you?
Shut up.
Oh, భయపడుతున్నావా? ఇది అమెరికన్ కల్చర్.
పెళ్ళాం కాని దాన్ని ముద్దు పెట్టుకోవాలని చూస్తే చెప్పు తీసుకుని కొట్టడం Indian culture.
You naughty girl, మనిద్దరికి మ్యారేజ్ కాబోతుంది కదా. Let's dance and kiss. Come on I say. Oh, What is this uncle?
నీకంటే ముందు అది ఇంకొకడిని లవ్ ఆడింది బాబు. ఉన్న నిజం చెప్తున్నాను కదా.
Oh I see. ఆ గైతో నేను గేమ్ ఆడుకుంటా.